రేపే మంగళవారము చాలా పవర్ఫుల్. ఎందుకు అంటే మనకు గ్రహణం తర్వాత వచ్చేటటువంటి మొట్టమొదటి మంగళవారం కాబట్టి ఈ మంగళవారానికి అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. కాబట్టి ఈ రోజున మీరు ఐదు రూపాయల బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే ఐదు కోట్ల రూపాయల అప్పు ఉన్నా తీరిపోయి లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు సంపాదన అనేది మీకు విపరీతంగా కలిసి రావటానికి, అలాగే జీవితంలో మీరు మంచిగా ఎదగటానికి, మీకున్నటువంటి అప్పుల బాధలన్నిటి నుంచి కూడా బయటపడటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఐదు అంటే అదృష్ట సంఖ్య, ఐదు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య. కాబట్టి ఒక్క ఐదు రూపాయల బిళ్ళ ఈ పరిహారం ఏంటంటే మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి కూడా చాలా తేలికగా బయటపడేస్తుంది. మంగళవారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనమాట. కాబట్టి దీనికి ఏంటంటే మీ దగ్గర ఒక ఐదు రూపాయల బిళ్ళ ఉంటే సరిపోతుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. చక్కగా రేపేంటంటే మంగళవారము, మనకి గ్రహణం తర్వాత వచ్చేటటువంటి మంగళవారం కాబట్టి మనకి ఈ దోష నివారణ ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా కొంతమంది జాతకాల్లో ఏంటంటే కుజ దోషాలతో బాధపడుతూ ఉంటారు, రాహుకేతు దోషాలతో. మన జాతకంలో జా ఈ దోషాలు అనేవి కుజ దోషాలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే చాలా రకాలైనటువంటి సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అందులో మనకు గ్రహణం అయిపోయిన తర్వాత వచ్చే మంగళవారం కాబట్టి దీనికి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకున్నటువంటి తెలిసి తెలియక ఏదన్నా గ్రహణ దోషాలు ఏదన్నా అంటినా కూడా అలాంటి దోషాన్ని కూడా ఈ ఐదు రూపాయల బిళ్ళ తీసేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని వాకిట్లో చక్కగా కళ్యాపు చల్లుకొని ముగ్గులు వేసుకొని, ఇంకా ఇంటి లోపల కూడా కాస్తంత నీటిలో రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా తుడుచుకొని కాస్తంత పసుపు నీటిని చల్లుకొని చక్కగా స్నాన కార్యక్రమాలు అవన్నీ కూడా పూర్తి చేసుకొని మీరు ఈ పరిహారం ఏంటంటే సాయంత్రం అంటే మీరు రాత్రి మీ పనులన్నీ పూర్తి చేసుకొని మీరు ఇంకా పడుకుంటారు అని అనుకున్నప్పుడు ఈ పరిహారం చేసుకోండి. అప్పుడు చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఆ రోజున ఏంటంటే నాన్ వెజ్ అనేది తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. చక్కగా నియమనిష్టలతో ఇంట్లో దీపారాధన చేసుకొని, ముఖ్యంగా రేపు మంగళవారం కాబట్టి మీకు ఆంజనేయ స్వామి గుడి అందుబాటులో ఉంటే చక్కగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఈ ప ఈ పరిహారం అనేది మీరు రాత్రి పడుకున్నప్పుడు చేసుకోండి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే మనం లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటాము. దీపపు కాంతుల్లో మన జీవితంలో ఉన్నటువంటి చీకటులన్నింటినీ కూడా తొలగించి వెలుగులను నింపటానికి దీపం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. సింపుల్గా మీరు దీపం వెలిగించుకొని ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే గ్రహణం ఏంటంటే మనకు కీడుతో వస్తుంది కాబట్టి చక్కగా మనము ఇంట్లో వాడుకున్నటువంటి దుప్పట్లు, అలాగే దిండు యొక్క గలీబులు, కర్టన్స్, అలాగే నిల్వ ఉన్నటువంటి కొన్ని పదార్థాలు అంటే గ్రహణానికి ముందు వండుకున్నటువంటి కొన్ని పదార్థాలు, అన్నాలు, కూరలు, పెరుగులు, చారులు, రసాలు ఇలాంటివి ఏంటంటే కొంతమంది పడేయటానికి ప్రాణముప్పక అలాగే ఉంచుకుంటారు. కానీ గ్రహణం తాలూకా చెడు విషవాయు వాయువులు అనేవి వాటి మీద తాగుతాయి కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా తినకూడదు, వాటన్నింటినీ బయట పడేయాలి. ఇల్లు వాకిలిని కూడా అంతా శుద్ధి చేసుకోవాలన్నమాట. మనము మన ఇంట్లో కీడు జరిగితే ఎలాగైతే ఇంటిని శుద్ధి చేసుకుంటామో అలాగే ఈ గ్రహణం అయిపోయిన తర్వాత కూడా మనం ఇంటిని అంత నియమాలతో శుద్ధి చేసుకోవాలన్నమాట. లేకపోతే సమస్యలు అనేవి ఎప్పుడు ఏ రూపంలో వెంటపడతాయో మనకు తెలియదండి. ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ రేపు ఎలా ఉంటుందో, ఇంకాసేపటికి ఎలా ఉంటుందో తెలియదు అనమాట. భార్యాభర్తల మధ్య గొడవలు, నలుగురు యొక్క ఏడుపులు, పిల్లలు ఏంటంటే చెప్పిన మాట వినకపోవటము, డబ్బు ఎంత సంపాదించినా కూడా కనీస అవసరాలు తీర్చుకోలేక అప్పులు చేసుకోవటము, అప్పుల పాలైపోవటము, అప్పులు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా, ఇళ్ళ చుట్టూతా తిరుగుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. పక్కన ఇరుగు పొరుగు వాళ్ళు వింటూ వింటూ ఉండి ఏంటంటే నవ్వుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు అలా డబ్బు ఇవ్వలేకపోతే సమయానికి అరుస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తొలగించుకోవటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఏంటంటే మనకు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే మీరు రాత్రి పడుకునేటప్పుడు మీరు భోజనం అది పూర్తి చేసుకొని, ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని, వాకింగ్ ఏమన్నా ఉంటే అలాంటివన్నీ కూడా పూర్తి చేసుకొని ఈ పరిహారం, ఇంకా మంచం ఎక్కి మేము పడుకుంటున్నాము, ఇక మాకు అటు ఇటు తిరగాల్సిన పని ఏమీ లేదు అని అనుకున్నప్పుడు చక్కగా ప్రశాంతంగా ఈ పరిహా పరిహారం అనేది చేసుకోండి. ఎందుకంటే పగలంతా కూడా హడావుడిగా ఉంటారు కాబట్టి మనం ఏంటంటే రకరకాల ఆలోచనల్లో ఉంటూ ఉంటాము. కానీ రాత్రి పడుకున్నప్పుడు ఏంటంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి రాత్రి పరిహారం ఏంటంటే ఖచ్చితంగా మనకు విశ్వానికి చేరుతుంది, మన సమస్య విశ్వం తీసుకొని మనకు పరిష్కారాన్ని చూపిస్తుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం చేయటానికి ఐదు రూపాయల బిళ్ళని తీసుకోండి. మగవారైతే కుడి చేత్తో పట్టుకోండి ఐదు రూపాయల బిళ్ళని, ఆడవారైతే ఐదు రూపాయల బిళ్ళని ఎడమ చేత్తో పట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అలా పట్టేసుకొని మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. దేనికోసం చేసుకుంటున్నారు? అప్పులు తీరాలనా, లేదా బాగా సంపాదించుకోవాలనా, ఉద్యోగం కోసమా, వివాహం జరగాలనా, లేకపోతే ఏదన్నా అనారోగ్య సమస్యలు తగ్గాలనా, పిల్లలు చెప్పిన మాట వినాలనా, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగాలి, సంపాదన బాగా పెరగాలి, ఇలాంటివి మీకు మనసులో కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక చెప్పుకొని చక్కగా మీరు సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఆ ఐదు రూపాయల బిళ్ళని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకి మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఐదు రూపాయల బిళ్ళని ఏంటంటే మీ తల దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఎలా పెట్టుకొని ప్రశాంతంగా నిద్రపోండి. అలా పెట్టి పడుకోవటం వల్ల ఏంటంటే మనము అంటే మనం ఏదైతే సంకల్పం చెప్పుకున్నామో ఆ విషయం గురించే మనం ఎక్కువగా తరచుగా పదే పదే ఆలోచిస్తూ ఉంటాము. మన మైండ్లో కూడా అలాంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి అన్నమాట. భయంతో అవ్వచ్చు, బాధతో అవ్వచ్చు. అలా మనము పడుకున్నప్పుడు మనం సంకల్పం చెప్పుకున్న ఐదు రూపాయల బిళ్ళను పెట్టుకున్నాం కదా మన దిండు కింద, అప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి ఆ భయము, నెగిటివిటీ ఏదన్నా ఉంటే వాటన్నింటినీ కూడా ఈ ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే అయస్కాంతంలాగా ఆ చెడునంతటినీ కూడా గ్రహించేసిద్ది అనమాట. అంటే మనలో ఉన్నటువంటి సమస్యను ఈ ఐదు రూపాయల బిళ్ళ లాగేసిద్ది అనమాట. ఎందుకంటే ఐదు రూపాయల బిళ్ళకి ఆకర్షణ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంది. మనకి ఇది ఒక అయస్కాంతంలాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి అలా పెట్టి రాత్రంతా కూడా ఉంచడం వలన మొత్తం కూడా ఆ నెగిటివిటీని అంతటినీ కూడా గ్రహించేసిద్ది. అంతేకాకుండా మన ఇంటి లోపల ఉన్నటువంటి ఏదన్నా నెగిటివిటీ సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా ఆ నరదిష్టి ప్రభావాలు ఇలాంటివన్నింటినీ కూడా ఇది మొత్తం లాగేస్తుందనమాట. ఎందుకంటే మానవుని యొక్క మెదడులో వచ్చేటప్పటికి ఏంటంటే చాలా రకాలైనటువంటి ఆలోచనలు, మనం నిద్రలో కూడా ఎన్నో రకాల ఆలోచనలు మన మైండ్ చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా ఈ ఐదు రూపాయల బిళ్ళ గ్రహించిద్ది. అలా చేసిన తర్వాత ప్రశాంతంగా పడుకున్న తర్వాత ఇక మరుసటి రోజు ఉదయం మీరు లేచిన తర్వాత ఏం చేస్తారంటే ఇక స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈ ఐదు రూపాయల బిళ్ళని ఎవరికన్నా దానంగా ఇవ్వండి. గుర్తుపెట్టుకోండి, గుడిలో హుండీలో కానీ ఇలా ఎక్కడా వెయ్యొద్దు, దానంగా ఇవ్వండి ఐదు రూపాయల బిళ్ళని. లేదా ఐదు రూపాయల బిళ్ళకు తోడుగా ఏదన్నా ఇంకో పది రూపాయలు కానీ ఏమన్నా వేసుకొని ఒక డజన్ అరటి పండ్లు కానివ్వండి, లేకపోతే వారికి ఏదన్నా ఒక పూట టిఫిను అంటే ఒక పది రూపాయలు ఇడ్లీలు కానివ్వండి, లేకపోతే ఒక దోశ కానివ్వండి, ఇట్లా ఎవరన్నా పేదవారు ఉంటారు కదండి, వారికి ఆహారంగా ఏదన్నా తినిపించండి. ఆ ఐదు రూపాయల బిళ్ళను కూడా కలిపి దానికి తోడు ఇంకో పది రూపాయలు వేసుకొని ఒక ఇరవై రూపాయలు పెట్టి టిఫిన్ ఇప్పించండి వాళ్ళకి. ఇడ్లీ కానివ్వండి, అట్టు కానివ్వండి, ఇలా ఏదో ఒకటి. అలా తినటం వల్ల ఏంటంటే అది దానం రూపంలో మనం వారికి ఇచ్చినట్లు అనమాట. అంటే మనం రాత్రల్లా ఐదు రూపాయల బిళ్ళను మన తల కింద ఉంచుకున్నాం కదా, మనలో ఉన్నటువంటి సమస్యను అంతటినీ కూడా ఐదు రూపాయలు గ్రహించేసిందనమాట. ఇలా తీసుకున్న వారికి ఏం కాదండి, వారికి ఎటువంటి నష్టము ఉండదు. కానీ మనకేంటంటే ఆ చెడు అంతా కూడా వెళ్ళిపోతుందనమాట. ఐదు రూపాయల బిళ్ళను మన దగ్గర ఉంచుకోకూడదు. మనం ఎలాగైతే దానం చేశామో అలాగే మనకున్నటువంటి దరిద్రం కూడా వెళ్ళిపోతుందనమాట. ఇక తర్వాత నుంచి మీకేంటంటే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో కలిసి రావటము, కుటుంబంలో కలహాలు తగ్గటము, మీకున్నటువంటి అప్పులు తీరిపోవటము, నాలుగు దిక్కుల నుంచి మూసుకుపోయిన దారులు తెరుచుకొని మీకు ధనపరంగా బాగా కలిసి రావటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం వెంటనే మీకు క్షణాల్లోనే మార్పుల్ని చూపిస్తుందన్నమాట. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మీకు కలిగిస్తుంది. కుటుంబంతో మీరు సంతోషంగా ఉండటానికి, ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదగటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతో ఈ పరిహారం అనేది మీరు రాత్రి పడుకునేటప్పుడు చేసుకోండి. దీనికి పని ఏమీ లేదండి. ఇట్లా మగవారైతే కుడి చేత్తో, ఆడవారైతే ఎడమ చేత్తో పట్టుకున్నామా, సంకల్పం చెప్పుకున్నామా, దిండు కింద పెట్టుకున్నామా, మరుసటి రోజు ఉదయాన్నే దానికి తోడు ఇంకో పది రూపాయలు వేసి ఎవరికైనా టిఫిన్ అయినా అల్పాహారం కానీ భోజనం కానీ తినిపించామా. ఇలా చేయటం వలన ఏంటంటే దానం దరిద్రాన్ని దూరం చేస్తుందన్నమాట. ఒక్క పూటైనా సరే మనం ఒకరికైనా కడుపు నింపితే ఆ యొక్క ఆశీర్వాదాలు మన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ కూడా తీసేస్తాయన్నమాట.
అలా మనకి మనం ఎలాగైతే ఒకరికి కడుపు నింపామో అలాగే ఆ దైవం కూడా మనకు ఏదో ఒక రూపంలో మన సమస్యల నుంచి బయటపడేస్తుంది అనమాట. అంత శక్తివంతంగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చేస్తుంది కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? రేపు మంగళవారం రోజున ఈ ఐదు రూపాయల బిళ్ళతో పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయి. అలా యాడ్ అవటం వల్ల వీడియో ఇంకొంతమందికి చేరటానికి, తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంటింగ్ చేయటం వలన మీ యొక్క మనోవాంఛ ఏదైతే ఉందో అది తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.